ఆదోని జిల్లా సాధన కోసం మైనార్టీ సంఘాలు చేపట్టిన దీక్షా శిబిరానికి టీడీపీ నేత ఉమాపతి నాయుడు సంఘీభావం తెలిపారు. అనంతరం వచ్చిన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి మాట్లాడే అవకాశం ఇవ్వగా ఆయన జిల్లా అంశాన్ని పక్కన పెట్టి తమ రాజకీయ ప్రస్థానం అభివృద్ధి గురించి మాట్లాడారు. దీంతో ఆగ్రహించిన ఉమాపతి నాయుడు దీక్షా వేదికపై రాజకీయాలు మాట్లాడడం తగదని ఘాటుగా విమర్శించారు. మీరు నిజంగా అభివృద్ధి చేసి ఉంటే మీకు పదకొండు సీట్లు వచ్చేవి కావు, ఇరవై వేల మెజారిటీతో ఓడిపోయేవారు కాదు అని సాయి ప్రసాద్ రెడ్డిని ఘాటుగా ప్రశ్నించిన తెదేపా నాయకులు ఉమాపతి నాయుడు.
ఈ మెసేజ్ చంద్రబాబు నాయుడు తెలుసు, అయినా ఇంతవరకు ఏం మాట్లాడలేకపోతా ఉన్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఇదే కాదు, ఎంతసేపు ఉన్న జిల్లా కావాలనేది కాకుండా మెడికల్ కాలేజ్ మీద దృష్టి పెట్టండి అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ఇంపార్టెంట్. ఆ మెడికల్ కాలేజ్ వచ్చిందంటే విద్యకి వైద్యకి ఎలాంటి సమస్య లేకుండా ఉంటాయని చెప్పేసి నిన్న చెప్పినా ఈ రోజు చెప్తా ఉన్నాను. రోజు పాడిన పాట పాడినట్లే ఉంటారు మాకంతా కూడా. ఎందుకంటే ఏదున్నా కూడా సాధించే విషయంలో ఆదోని ముందుందని చెప్పి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా జిల్లా కావాలని కోరుకుంది, ప్రజలు కోరుకుంది కాబట్టి చేసేదానికి చంద్రబాబు నాయుడు చేతిలో కూటమి చేతిలో ఉంది కాబట్టి చేయాలని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. ఏదున్నా ఇంతమంది కులమత భేదాలు లేకుండా కూడా రిలే నిరాశలో కూర్చోవడం జరుగుతామని చెప్పేసి మనం అంతా చూస్తా ఉన్నాం. ఎందుకంటే అందరి కోరిక ఉంది కాబట్టి ఈ రోజు ఈ శిబిరానికి అందరూ వచ్చి మా సంఘీభావం తెలుపుతూ తర్వాత వాళ్ళ రిలే నిరాదీక్ష కూర్చోవడం జరుగుతామని చెప్పేసి కూడా గమనించాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ప్రజల మద్దతు ఉంది, జిల్లా వాళ్ళని పెద్ద కోరిక ఉంది, ఆ కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతోనే ఈ రోజు అందరూ కూడా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా పనిచేస్తా ఉండే విషయాన్ని కూడా అందరూ గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే జిల్లా అవసరం కాబట్టి జిల్లా అయితే ఏదో మంచి జరుగుతుంది, అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి ఆలోచన ఉంది కాబట్టి అందరూ కూడా దీనికి మద్దతు పలుకుతూ రోజు వారే స్వతహాగా వచ్చి రిలే నిరాదీక్ష కూర్చొని జరుగుతా జరుగుతామని చెప్పి చెప్పడం జరుగుతా. అందుకే ఏమున్నా కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా కరువు కలగాల. త్వరలోనే మూడు జిల్లాలు చేశాం, జగన్మోహన్ రెడ్డి పదమూడు జిల్లాలు చేశారు, గుర్తుపెట్టుకోవాలా. మీరు ఇప్పుడు మూడు జిల్లాలు చేశారు, ఈ నాలుగో జిల్లా ఏమి చేసినంత మాత్రం ఏం జరిగేది ఏం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. నాలుగు జిల్లాలు చేయాలి, మూడు జిల్లాలు చేశారు కాబట్టి ఇంకో జిల్లా చేయాలని చెప్పేసి ప్రజల కోరిక తీర్చాలని చెప్పేసి గట్టిగా మీకు మెసేజ్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వ పరంగా నడపాలనేది కూడా మేము ఆకాంక్షిస్తా ఉన్నాం. దీనికి వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఒక్క జిల్లా కోసమే పోరాటం కాదు, ఇప్పుడు జరిగిందే దానికి కూడా మెడికల్ కాలేజ్ కూడా మద్దతు తెలపండి అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఆల్రెడీగా జిల్లా వచ్చే లోపలే మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి ఆ మెడికల్ కాలేజ్ కూడా మీరంతా కూడా సంఘీభావం తెలిపడానికి ఉండాలా. మీరు రిలే నిరాశిస్తూ కూడా మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి మీకు కూడా చెప్పడం ఏమంటే మెడికల్ కాలేజ్ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా పేదోళ్ళు లేరా?
వాళ్ళ అభిమానులంతా కూడా ఈ రోజు రేపు కాలేజీ వచ్చిందంటే ఎంబీబీఎస్ చదవరా, లేకపోతే వైద్య పరంగా కూడా వాళ్ళు చేయించుకోరా అనేది కూడా గమనించాలి. ఎందుకంటే జిల్లా ఎందుకు అవసరం అంటా ఉన్నామంటే ఈ రోజు నూరు కిలోమీటర్లు పోవాలి. ఏ సమస్య వచ్చినా కూడా కలెక్టర్ ఆఫీస్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ ఎంత దూరం పోయి చాలా అవస్థలు పడేదానికన్నా వీళ్ళుండే పరిస్థితుల్లో ఆదోని ముప్పై కిలోమీటర్లు, చుట్టుప్రక్కల ఉన్న నియోజకవర్గాల్లో కూడా ముప్పై కిలోమీటర్లే, మంత్రాలయానికి ముప్పై కిలోమీటర్లే, ఎమ్మిగనూరు ముప్పై కిలోమీటర్లే, పత్తికొండకి నలభై కిలోమీటర్లు, ఆలూరు ముప్పై కిలోమీటర్లు, ఇవన్నీ దగ్గరలో ఉంటాయి కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా జిల్లా చేస్తే సమస్యలు అనేది ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. దీంతో పాటు ఉపాధి ఏదైనా వస్తాదేమో, ఇండస్ట్రీస్ ఏదైనా అవుతాయేమో చెప్పేసి ఆ ప్రజల కోరిక ఉంది. ఎందుకంటే గతంలో రెండో బాంబే అనే పరిస్థితి ఆదనుకున్నా ఆ రెండో బాంబే అనేది ఎక్కడికి పోయినా కనపడడం లేదు. అందుకే ఇండస్ట్రీస్ అన్ని బంద్ అయిపోయినాయి, జిన్నింగ్ నడుస్తా ఉన్నాయి. దీనికి తగ్గట్టుగా స్పిన్నింగ్ మిల్ ఏర్పాటు చేయాలా, అన్ని రకాలుగా రావాలని చెప్పేసి ఇండస్ట్రీస్ రావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతా ఉంది. ఇవన్నీ కూడా ఇంప్రూవ్మెంట్ లో భాగంగానే జరుగుతా ఉన్నాయి. ఇప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి మనకి ఆదోని డెవలప్మెంట్ లో భాగంగా కనపడతా ఉంది. మీరు చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ల పరిపాలనలో కూడా ఆదోనికి చేసింది ఏమీ లేదు. బైపాస్ రాజశేఖర హయాంలో చేశాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో మళ్ళీ బైపాస్ తీసుకొచ్చాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం, ఏదున్నా కూడా ఉర్దూ కాలేజ్ కట్టిస్తాం, రెసిడెన్షియల్ స్కూల్ కట్టిస్తాం ఉర్దూ, తర్వాత పాలిటెక్నిక్ కాలేజ్ కట్టిస్తాం, రామ్ జల బాగా చేసాం. అన్ని రకాలుగా ఏదైనా కానీ మరి ఇప్పుడుండే పరిస్థితుల్లో అభివృద్ధి ఇది జరిగింది. కానీ ఆయన ఉన్నట్టు పద్నాలుగేళ్ల పరిపాలన ఒక మెడికల్ కాలేజ్ తీసుకురాలేదు. ఇప్పుడు వచ్చిన దాన్ని కూడా ప్రైవేట్ పనులు చేస్తామంటారు. ఇవన్నీ కూడా మంచి కాదని చెప్పేసి దీని మీద ప్రతి వారం శ్రద్ధ పెట్టాలా, ప్రతి వారం ఆలోచించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. జిల్లా ఎంత ఇంపార్టెంట్, మెడికల్ కాలేజ్ కూడా అంతే ఇంపార్టెంట్ అనేది కూడా గమనించాలా అందరూ అని చెప్పేసి చెప్పడం జరుగుతాం. దీంతో పాటు రెండు విధాలుగా మాట్లాడాలా, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయరాదు, ప్రభుత్వ పరంగా నడపాలా, దాంతో పాటు జిల్లా అనౌన్స్ చేయాలని చెప్పేసి మేము గట్టిగా కోరుతా ఉన్నాం. ఏదున్నా కూడా ఈ మెసేజ్ ఖచ్చితంగా జగన్ చంద్రబాబు నాయుడు పోతుంది. దాని ద్వారా ఆయన ప్రజల మద్దతు ఉందని తెలుసుకున్నా ఇప్పటికైనా జిల్లా చేయాలని చెప్పి నేను కోరుతాను.
నమస్కారం. ఈరోజు జిల్లా సాధన కమిటీ వారు మైనార్టీ సోదరులు పెద్దలు ఖతీబ్ సాబ్ గారు మరియు సోదరులు అడ్వకేట్లు కానీ సోషల్ వర్కర్స్ కానీ చాలామంది మైనార్టీ యువకులు ఈరోజు జిల్లా సాధన కోసం జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు దీక్షలో కూర్చోవడం జరిగింది. వారికి సంఘీభావం తెలపాలని చెప్పేసి అని మేము అక్కడికి పోవడం జరిగింది. మేము పోయిన ఒక రెండు నిమిషాలకి మూడు నిమిషాలకు అనుకుంటా పెద్దలు సాయిప్రసాద్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. సార్ ఆయన వచ్చారు కదా అని మేము దండలు వేసిన తర్వాత ఆయన ఏదో సాల్వో లేదో వేశాడు. సంఘీభావంగా మా జాయింట్ యాక్షన్ కమిటీ మెంబర్ సోదరుడు దస్తగిరి గారు నాకు మాట్లాడాలని చెప్పి ఫస్ట్ నాకే చెప్పారు. మేము పెద్దలు వచ్చారు, గౌరవించాలి. లాస్ట్ వీక్ నేను మా అన్నగారు మీనాక్షి అన్నగారు పోయాము. మళ్ళీ మీరు మాట్లాడేది మరి బాగుండదు, పెద్దలు మాట్లాడతారులే అని చెప్పేసి అని, సాయిప్రసాద్ రెడ్డి గారు మాట్లాడతారులే అని చెప్పేసి అని ఆయన చెప్పాను. ఆయనకు మైక్ ఇచ్చారు, మాట్లాడారు. ఆయన అందరికీ సంఘీభావం తెలపడం సంతోషం. నేను ఒకటే మీడియా మిత్రుల సమక్షంలో అడుగుతున్నాను సాయిప్రసాద్ రెడ్డి గారిని, అది రాజకీయ వేదిక, ఒక జిల్లా సాధన కమిటీ వేదిక. జిల్లా సాధన కమిటీ, జాయింట్ యాక్షన్ కమిటీ అంటే మీ రాజకీయ పార్టీ నా రాజకీయ పార్టీ కాదు. సాయిప్రసాద్ రెడ్డి గారు మీరు తెలుసుకోండి, పెద్దలు దాదాపు ఐదు మాటలు కంటెస్ట్ చేశారు, మూడు మాటలు గెలిచారు, పదహైదు సంవత్సరాలు ఆదోని నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండారు. ఏం మాట్లాడుతున్నామని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని నా విన్నపం. నేను మాట్లాడగలను, నాకు సంస్కారం అడ్డుమొచ్చింది. ఆడ మొత్తము పశ్చిమ ఐదు నియోజకవర్గాలు వెనుకబడినామనే ఉద్దేశంతో ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ ఐక్యంగా ఏర్పాటయ్యి జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని గత పదహైదు ఇరవై రోజులుగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి సంఘీభావంగా మనం అందరూ కూర్చొని వాళ్ళకి సంఘీభావం తెలపాల్సింది పోయి, నేను ఆదోనికి ఇది చేసినాను, నేను జిల్లాకి ఇది చేశాను, మా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఇది చేసినాడు అని చెప్పేసి అని ఆయన చెప్తా ఉన్నాడు. సాయిప్రసాద్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఇది చేసింటే ఆయన పదకొండు సీట్లకు రాడు. ప్రజల్లో నూట యాభై ఒక్క సీటు ఇచ్చిన వ్యక్తికి ఈరోజు పదకొండు సీట్లు ఇచ్చారంటే రాష్ట్రానికి ఎంత మేలు చేసినారు అనేది మీరు అర్థం చేసుకోండి. మీరు కానీ ఆదోని నియోజకవర్గానికి అవి తెచ్చాను ఇవి తెచ్చాను అని చెప్పేసి అక్కడ మనం మాట్లాడాల్సింది జిల్లా గురించి మాట్లాడాలి. జిల్లాకు ఐక్యంగా ఉన్నాం, జిల్లాను ఐక్యంగా సాధించుకోవాలనే ఉద్దేశంతో మాట్లాడాలి. ఆ మాటలు వదిలిపెట్టేసి నేను ఇది చేశాను అది చేశాను, చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, ఇంకా మమ్మల్ని ఏం చేయలేదు అనలే పొరపాట్లు. ఎందుకంటే పదిహేను నుంచి ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, మమ్మల్ని ఏం చేయలేదంటే ఆయన్నే జన్మంటారని చెప్పి అనలేదేమో. పది సంవత్సరాల నుంచి ఆయన కంటిన్యూస్గా ఎమ్మెల్యే ప్రజలు గుర్తించినారు ఆయన్ని. ఏం చేయలేదని చెప్పేసి అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని మా నాయకత్వాన్ని మాట్లాడినారు.
మాట్లాడిన తర్వాత ఆయన ఆ మాటలు పదే పదే స్పందించినాడు. ఒక తూరైతే ఏదో ఫ్లోలో వచ్చిందిలే అని చెప్పేసి నేను కానీ ఈరోజు మీడియా సోదరు మధ్య ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. మా నాయకుడిని అయిన తర్వాత మేము ఖచ్చితంగా పెట్టాలి. అక్కడే నేను మాట్లాడొచ్చు, నేను అక్కడే మాట్లాడొచ్చు. కానీ అక్కడ కుటుంబ సభ్యులు కూర్చున్నాం, మాకు ఇది కావాలి అనే ఒక సాధనతో కూర్చున్నాం. దాన్ని కాంట్రవర్సీ చేసి అక్కడ ఉన్న పెద్దలు ఖతీబ్ సాబ్ గారు ఉన్నారు, పెద్దలు ఆయన ఆదోని మతం ఒక మతం గౌరవించే పెద్ద వ్యక్తి, తర్వాత న్యాయవాదులు ఉన్నారు, మిగతా సోషల్ వర్కర్స్ పెద్దలు అందరూ ఉన్నారు, బిజినెస్ మ్యాన్లు అందరూ కూర్చున్నారు. వాళ్ళ సంస్థలో మేమిద్దరు వాదులాడితే ఏమిటి మీరే చెప్పండి. మీరే సార్, మేమిద్దరు అక్కడ ఉన్నా ఆయన చెప్పింది ఆయన, నేను మా చంద్రబాబు అది చేశాడు ఇది చేశాడు, వాళ్ళ జగన్ రెడ్డి ఇది పొడిచిట్టే మా చంద్రబాబు ఇది పొడిచాడు అని చెప్పి నేను చెప్పుకుంటూ పోతే అది టాపిక్ డైవర్ట్ అవుతుందా లేదా? అది టాపిక్ డైవర్ట్ అవుతుందనే నేను సింపుల్ గా మా లోకేష్ బాబుకి చెప్పిండే విషయాలే మీడియా మిత్రులు చెప్పి రావడం జరిగింది. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు చేశాను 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 అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు చేశాడు ఐదు సంవత్సరాలు ఇరవై పది సంవత్సరాల్లోన నువ్వు పదహైదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉండి నేను ఇది చేశానని చెప్పేసి అని అంటా ఉన్నావు. పదహైదు సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేశానని చెప్పి మీడియా సోదరులు ఎదురు అందరూ ఎదురు చెప్పావు. మరి ఎందుకు ఇరవై నాలుగు రోజులు కాల పార్థసారథి అనే వ్యక్తి మా సోదరుడు వచ్చి ఆ కమలం గుర్తు కానీ మన నియోజకవర్గంలో సారి మళ్ళీ బీజేపీ వాళ్ళు అనుకోవద్దని మన నియోజకవర్గంలో చాలా మందికి తక్కువ తెలుసు. ఇరవై నాలుగు రోజులు వచ్చి మా సోదరుడు పార్థసారథిని మేము ఇరవై వేల మెజార్టీతో ఓడించినారు. మీరు అభివృద్ధి చేసి ఎందుకు ఓడిస్తారు సాయిప్రసాద్ రెడ్డి గారు అని నేను అడుగుతున్నాను. మీరు అభివృద్ధి చేసి మీరు ప్రజల్లో మన్నలు పొందితే ఎందుకు చేస్తారు? మిమ్మల్ని ఎందుకు ఓడిస్తారు ప్రజలు? పక్కన కొత్తవాడు విరూపాక్షి గెలిచారు, అదే వైసీపీ తరఫున. అక్కడ వాళ్ళ సోదరుడు బాలనాగిరెడ్డి గెలిచారు కంటిన్యూస్. మీరు అభివృద్ధి చేసి ప్రజల్లో మన్న పొందితే మీరు గెలిచేవాళ్ళు కదా. మీరు అప్పుడు ఏమాత్రం అభివృద్ధి చేసినారు, ఆదోని నియోజకవర్గంలో ప్రజల మీద ఏమాత్రం మీ మీద ప్రేమ ఉందనేది మీరు అర్థం చేసుకోండి. దయచేసి సాయిప్రసాద్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, వ్యక్తిగత విషయాలు మన పార్టీ వేదిక మీద మాట్లాడుకోవాలి, ప్రజల్లో పోయినప్పుడు మాట్లాడుకోవాలి. అది ప్రజల కోసం, మన జిల్లా సాధన కోసం వాళ్ళు ఉపవాస దీక్షతో ఉండి కృషి చేస్తున్న అది ఒక కమిటీ. ఆ కమిటీలో పోయి వాళ్ళకి మన సంతోషంగా సానుభూతి తెలిపి, వాళ్ళ సంఘీభావం తెలిపి, నేను ఆయన ఇద్దరు కలుసుకొని ఉన్నాం. అక్కడ కలుసుకున్నప్పుడు అరే అందరూ కలుసుకొని నేను అట్లా అనుకో అట్లా అనుకున్న పెద్ద మనిషి వచ్చాడు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.